నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. గత మూడు రోజులుగా అనకాపల్లి నియోజకవర్గంలో భారీ వర్షాలు పడటంతో శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ అన్ని శాఖల అధికారుల సమన్వయంతో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆపగలిగామని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తుఫాన్ నేపథ్యంలో ముందు చూపుతో పకడ్బందీగా చర్యలు చేపట్టడంతో ముంపు నుంచి బయటపడటం జరిగిందని అన్నారు. నియోజకవర్గంలోని దెబ్బతిన్న పంట పొలాలను అధికారులతో కలిసి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ పరిశీలించారు. పంట నష్టపోయిన రైతులకు ప్రభుత్వం నుంచి అన్ని విధాలా ఆదుకుంటామని హామీ ఇచ్చారు. చేతికి అందిన దశలో పంట ధ్వంసం కావడంతో రైతులు ఆవేదన చెందారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని కోరుతున్నారు. శారదా నది ఉగ్రరూపం దాల్చడంతో అధికారులతో కలిసి శారదా నది పరిశీలించారు. అధికారులతో కలిసి నదీ పరివాహక ప్రాంతాల్లో నివసిస్తోన్న ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించి వారికి ఎటువంటి అసౌకర్యాలు కాకుండా ఏర్పాటు చేశారు.
తుఫాను ప్రభావం వల్ల శారదా నది చాలా ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి చూసాం. బహుశా నిన్న కూడా వర్షం చాలా ఎక్కువ పడ్డది. ఇరవై two point eight mm water వర్షపు నమో వర్షపాతం నమోదైంది. మొన్న అయితే ఒకటి పాయింట్ నాలుగు మాత్రమే. తర్వాత రైవాడ నీ జలాశయం నుంచి నీరు కూడా విడుదల చేయటం వల్ల ఇక్కడ శారదా నదిలో ఎక్కువ ఉండి పరివాహక ప్రాంతాలు దెబ్బతినకుండా అక్కడ ఉన్నటువంటి జీవనం సాగిస్తున్నటువంటి ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఉండడానికి గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ అంతా కూడా అప్రమత్తమై ఎవరైతే అక్కడ శారదా నది ఒడ్డున ఉన్నటువంటి మీకు అక్కడ ఏఎంసీ కాలనీ కానీ, లేదంటే శ్రీరామ్ నగర్ కానీ, అంజయ్య కాలనీ కానీ ఇటువంటి ఏవైతే ఉన్నాయో అక్కడంతా కూడా వాళ్ళు మార్పించి హాస్టల్లో ఉన్న పిల్లల్ని కూడా మార్పించి అక్కడ రీహాబిలిటేషన్ సెంటర్స్లో పెట్టి వారికి అన్నపానీయ సదుపాయాలన్నీ కూడా కల్పించే కార్యక్రమం చేశారు. అంతేకాకుండా కలెక్టర్ ఎలక్ట్రిసిటీ కానీ ఈ మూడు రోజులు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు పర్యవేక్షణలో, ఉప ముఖ్యమంత్రి గారి పవన్ కళ్యాణ్ గారి పర్యవేక్షణతో, అదేవిధంగా నారా లోకేష్ గారు, వీరు ముగ్గురు కూడా కూర్చొని రేయింబవళ్ళు కూర్చొని పర్యవేక్షిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అప్రమత్తం చేస్తూ అధికార యంత్రాంగాన్ని కూడా మీకు రోడ్ల మీద ఉంచి అన్ని డిపార్ట్మెంట్స్ కూడా వెళ్ళి వారి వారి విధులను సక్రమంగా నిర్వర్తించారు. కాబట్టి ఈ రోజున మనం ఏమైనా అవాంఛనీయ సంఘటనలు ఏవి జరగకుండా కాపాడుకోగలిగినటువంటి అవకాశం కలిగింది. నాకు తెలిసి ఈ మధ్యకాలంలో ప్రభుత్వ యంత్రాంగం ఇంత ఎఫెక్టివ్గా ఈ సైక్లోన్ని కంట్రోల్ చేయడంలో వాళ్ళు సఫలీకృతం అవడం అన్నది చూస్తున్నాం. చాలా సంతోషం, వారంతా చాలా బాగా పనిచేశారు. ఆ ఈ రోజు కూడా నేను చాలా చోట్ల చూశాను. మొన్న శారదా నది గట్టు కొంచెం వీక్ అయ్యే మనకి కసికోట మండలంలో తేగాడ, వెదురుపత్తి అటువంటి ప్రాంతంలో, ఇటువంటి అనకాపల్లి మండలంలో వెంకపాలెం దగ్గర, అటు శంకరం దగ్గర పంట పొలాలు ముంపుకు గురైనాయి. ఇవన్నీ కూడా గతంలో మనం ఏవైతే రైతాంగానికి తగ్గితే రైతు సంఘాల ద్వారా డీసిల్టింగ్ చేసి కాలువలు అవి చేయించామో కాలువలు చేయించడం వల్ల పూర్తిగా నీరు బాగా ఉధృతంగా ప్రవహించడానికి అవకాశం కలగడం వల్ల పంట నష్టం ఎక్కువగా లేకుండా ఆపుకోగలిగాం. ఇంకా శాశ్వత పరిష్కారం చేయాల్సిన అవసరం ఉంది. ఆ రకమైన పరిష్కారం చేయటం వల్ల మరింతగా భవిష్యత్తులో ఎటువంటి నష్టం లేకుండా, ఎటువంటి ప్రాణ నష్టం కానీ పంట నష్టాలు కానీ జరగకుండా ఉండడానికి కావాల్సినటువంటి చర్యలన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది ప్రభుత్వం ప్రకారంగా. సుమారు ఐదు వందల డెబ్బై హెక్టేర్లు ప్లస్ కసింకోట మండలం కూడా కలిపితే సుమారు ఆరు వందల యాభై హెక్టేర్ల వరకు పంట నష్టం జరిగినటువంటి ప్రాథమిక అంచనా ఇది. ఈ వర్షం నీరు తగ్గాక వర్షం తగ్గాక మళ్ళీ రెండోసారి అంచనాలు వేస్తారు. అప్పుడు వాస్తవ పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని ఎంతవరకు నీరు పూర్తిగా పోయింది, ఇంకా నీరు పంటలో ఉంటే అది ఇంకా పూర్తి నష్టం, లేదు నీరు తగ్గిపోతే అది కొంతవరకు నష్టం తగ్గుతుంది. కాబట్టి రెండు రోజులు పోయాక మళ్ళీ రెండో రిపోర్ట్ కూడా వస్తుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఇక్కడైతే మనకి ముంపు అయితే ఉంది, పంట నష్టం కానీ ప్రయాణ నష్టం కానీ పశు నష్టం కానీ అసలు ఏమి లేకుండా అరికట్టగలిగినటువంటి యంత్రాంగం కూడా బాగా పనిచేయడం జరిగింది. రాత్రి వాళ్ళు కూడా తిరుగుతూ రాత్రులు పన్నెండు, ఒంటి గంట, రెండు గంటలు, మూడు గంటల వరకు ఎక్కడైనా ఏమైనా అప్రమత్తమై ఏమైనా ఇండికేషన్స్ వచ్చి ప్రైవేట్ నీళ్ళు వదులుతున్నారనేసరికి వెంటనే లోతట్టు ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ప్రజలకు అప్రమత్తం చేయడం, ఇవన్నీ కూడా తగు చర్యలు తీసుకోవడంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా త్రాగునీటికి కరెంటుకి కూడా ఇబ్బంది లేకుండా చేసే కార్యక్రమాలు చేయడం జరిగింది.